కరీంనగర్ పద్మనాయక వెలమ అసోసియేషన్ ఆధ్వర్యంలో కరీంనగర్ నగరంలోని ముఖరాంపురలోని గల పద్మనాయక ఏసీ కన్వెన్షన్ హాల్ ను నేడు శ్రీ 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 త్రిదండ చిన్నజీఆర్ స్వామివారు ప్రారంభించారు అనంతరం ఏసీ కన్వెన్షన్ హాల్ ఆవరణలో రాములూరి కళ్యాణం హోమ కార్యక్రమాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీఆర్ వారితో పాటు వెలమ సంఘం అధ్యక్షులు జువ్వాడి వేణు గోపాలరావు ప్రధాన కార్యదర్శి చీటీ ప్రకాశ్రావు ఉపాధ్యక్షులు గండ్రా సంపత్ రావు సంయుక్త కార్యదర్శి బోయినపల్లి భూపతిరావు కోశాధికారి నిమ్మనేని భీమరావు కార్యవర్గ సభ్యులు జువ్వాడి అనిల్ కుమార్ వాలా శంకర్రావు చిట్టేని మోహన్ రావు సుంకిశాల సంపతరావు జూపల్లి మాధవరావు జోగినిపల్లి రాజగోపాలరావు పల్లెపాటి వేణుగోపాలరావు ఐలేని సుధాకర్ రావు తాండ్రా అశోకరావు బోయినపల్లి గీత గండ్రా మంజుల అధిక సంఖ్యలోని వెలమకుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు अलग के जिला कार्यालय में ये महीने आधा अर्दिक का आधा अर्दिक का परितो में देता आशा से भी फॉर्म आने से జిల్లా పైగా దేవతలందరికీ కూడా అది ఒక గురువుగా అట్టే పెడతారు ఇలా పదికొండు రోజులు వస్తారు ఈవేళ అలాంటి ప్రధానమైన రోజు కార్తీక మాసము పూర్ణిమ కార్తీక పూర్ణిమ చాలా పెద్ద మన కూడా ఈవేళ దీపాలలో స్వామిని ఆరాధించే కార్యక్రమమే ప్రధానంగా చేస్తారన్నమాట ఇక్కడ మన పద్మనాయక ఈ రమ సంఘంలో వసంత నవరాత్రి వచ్చినప్పుడు గతంలో ఏడాది గ్రతం దీనికి శిలాభ్యాసం చేయాలి శంకుస్థాపన చేయాలి అని